హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel meeandariaadapaduchu. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో షేర్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో రథసప్తమి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, మరుసటి రోజు పండుగ అంటే ముందు రోజు కొన్ని ఏర్పాట్లు చేసుకుంటాం కదండి, క్లీనింగ్ అవి కూడా నేను ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ చూడండి, ఇవేంటంటే బాదం గ్లాస్ బాటిల్స్లో ఇలా money plants, next hanging plants వేసాను కదండి, వాటర్లో పెంచుతున్నాను కదా, వాటికి కొత్త లీవ్స్ వచ్చేయండి, గ్రోత్ బాగుంది. అవన్నీ తీసేసి వాటిలో ఉన్న వాటర్ అంతా చేంజ్ చేశాను అనమాట. ముందు రోజే ఇల్లంతా కొంచెం డస్టింగ్ చేసేసుకొని మొత్తం క్లీన్ చేసి మాప్ అది కూడా పెట్టేశానండి. ఇక తర్వాత వంటగదిలోవి కూడా కొంచెం కొంచెం డస్ట్ అనిపించినవి ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని ఎక్కడక్కడ సర్ది పెట్టేసి కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. మనీ ప్లాంట్స్ అవి కూడా ఆ గ్లాస్ బాటిల్స్లోంచి బయటికి తీసి ఒకసారి ట్యాప్ కింద పెట్టి ఆ డస్ట్ అంతా పోయేటట్టు నీట్గా క్లీన్ చేసేసాను. తర్వాత ఆకులపై ఉన్న తడంతా ఆరిపోయేంత వరకు కాసేపు పక్క నుంచి ఆ తడి ఆరిపోయిన తర్వాత ఎక్కడెక్కడ సెట్ చేసేసుకున్నానండి. ఇక్కడ చూపించే మనీ ప్లాంట్ కూడా కిచెన్లో ఉంచేదేనండి. ఇది మట్టిలో పెట్టానమాట. మట్టిలో పెట్టినవైతే 15 డేస్కి వన్స్ అలాగా బయటికి తీసుకొచ్చేసి వాటర్తో ఆకులన్నీ నీట్గా కడిగేసి మొక్కకి నిండుగా నీళ్లు పట్టేసి కాసేపు అంటే ఒక పూట అండి బయట అలాగే ఉంచేస్తాను. ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే పోతుంది, ఆ లీవ్స్ అన్నీ కూడా ఫ్రెష్గా అయిపోయి పై తడది ఆరిపోతుంది కదండి. తర్వాత మళ్ళీ దాని ప్లేస్లో అరేంజ్ చేసుకుంటాను. ఇక ఆ పనులు చేసుకుంటూ ఉంటే చూడండి ఎన్ని కోతులు వచ్చాయో. వచ్చి మా గేటు దగ్గర ఓ సౌండ్ చేస్తున్నాయి, ఏంటా అని వచ్చి చూస్తే ఇదిగోండి ఇన్ని ఉన్నాయన్నమాట. ఇక మా ఇంటి దగ్గర నుంచి తర్వాత అదిగోండి పెంకుటిల్లు మీదకి వెళ్ళే చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. ఆ వేళ దగ్గర దగ్గర ఒక 30 కోతుల వరకు వచ్చేయండి. ఇక తర్వాత ఆ వేళ నైట్ వచ్చేసి మా లక్కీ వచ్చేటప్పుడు ఇదిగోండి లిచీ ఫ్రూట్స్ తీసుకొచ్చాడు. ఈ ఫ్రూట్స్ హెల్త్కి చాలా మంచిదండి, దొరికితే గనక అస్సలు వదలకండి, తీసుకొచ్చి తినండి.
హాస్పిటల్స్కి వెళ్ళి మెడిసిన్స్కి ఖర్చు పెట్టుకునే కన్నా ఇంట్లోనే ఇలా మంచి మంచి ఫ్రూట్స్ అవి తెచ్చుకొని తిన్నామనుకోండి, చాలా వరకు మన హెల్త్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఈ ఫ్రూట్లో మన బాడీకి అవసరమైన విటమిన్స్, మినరల్స్, చాలా పోషకాలు ఉన్నాయండి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇవి జెల్లీగా ఉండడం వలన వేసవిలో తింటే ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. దీనిని యాంటీ క్యాన్సర్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇవి చలి ప్రదేశాల్లో బాగా పండుతాయి. బయట మార్కెట్లో వీటి పల్ప్ని ఎక్స్ట్రాక్ట్ చేసి జ్యూసెస్గా కూడా అమ్ముతున్నారండి. ఇక సమ్మర్ సీజన్ వచ్చేసింది కదండి, బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా చల్లగా తాగాలనిపిస్తే ఇలాంటి ఫ్రూట్ జ్యూసెస్ తాగడం బెస్ట్ అన్నమాట. ఇది ఇక రథసప్తమి రోజు మార్నింగ్ అండి. ఉదయాన్నే 4 o'clock లేచి మరలా ఇల్లంతా ఒకసారి చీపురుతో క్లీన్ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి. మా లక్కీ 6:30కే బయలుదేరాలి కనుక ముందు వాడికి లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తాను అనుకోండి. ఇంకా తర్వాత నేను నిదానంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఆ వేళ లక్కీకి చెర్రీకి కూడా వెజ్ ఫ్రైడ్ రైస్ లాగా చేసేద్దామని వెజిటేబుల్స్ అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకొని బాస్మతి రైస్ అయితే ముందే ఉడికించి వార్చేసి ఉంచుకున్నానండి. రైస్ ఎప్పుడు కూడా పొడి పొడిగా ఉంటే ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. ముందైతే చూడండి, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్, క్యారెట్ ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. అవి కూడా వేసి కొంచెం ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత పెడితే వెజ్జీస్ అన్నీ చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇందులో ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తున్నాను. మా లక్కీకి లంచ్ బాక్స్లో మ్యాక్సిమం ఫ్రైడ్ రైసెస్ ఇష్టపడతాడండి. ఇలా వెజ్ ఫ్రైడ్ రైస్ కానీ, ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ, లేదంటే అప్పుడప్పుడు నువ్వుల రైస్ ఇలా చేసి పెట్టేస్తూ ఉంటానన్నమాట. కాకపోతే ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు మాత్రం నేను ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర పొడి ఇవే వేస్తాను తప్ప సాసెస్ అవి ఏమీ వేయనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగిపోయిన తర్వాత ఇదిగోండి, ముందే ఉడికించుకున్నాను కదా బాస్మతి రైస్, అది వేసుకొని అందులో రైస్కి సరిపడినంత ఉప్పు, ధనియాలు, జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మసాలా పొడి, అలాగే ఇప్పుడు కొబ్బరి పొడి దొరుకుతుంది చూడండి, బయట దొరుకుతుంది, అది వేస్తే ఫ్రైడ్ రైస్ కమ్మగా ఉంటుందండి. అది మాత్రం ఒక స్పూన్ వేస్తాను. మనం వేసుకున్న పౌడర్స్ యొక్క ఫ్లేవర్స్ అన్ని రైస్కి పట్టే విధంగా అట్లకాడతో రైస్ విరిగిపోకుండా చక్కగా కలుపుకున్నాను. తర్వాత ఇక లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలుపుకుంటే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ రైస్కి ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా చక్కగా ఒక్క 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్లో పిల్లలకి కనుక కొంచెం రైతాతో కనుక పెట్టేసామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నప్పుడు కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటే ఫ్రైడ్ రైస్ టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడు వేస్తాను, నేను ఆ వేళ మర్చిపోయాను ఈ హడావిడిలో. ఇక బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సింపుల్గా సేమియా ఉప్మా చేసేసాను అనమాట. ఇంకా ఇడ్లీ, దోశలు, ఈ చట్నీలు పని పెట్టుకుంటే ఇంకా పూజకి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇలా సింపుల్గా ఒకవైపు ఇలా వెజ్ ఫ్రైడ్ రైస్ చేసేసాను. తర్వాత ఇంకొక వైపు సేమియా ఉప్మా చేసేసి ఇక లంచ్ బాక్స్ అయితే అరేంజ్ చేసేసానండి. తర్వాత ఇక మా లక్కీ స్కూల్కి వెళ్ళకముందే ఇంటి ముందు ముగ్గు అయితే వేసేసుకోవాలి కదండి, అందుకని ఇక్కడ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటున్నాను. ఇంట్లో వాళ్ళు ఎవరైనా బయటికి వెళ్ళే ముందే ఇంటి ముందు ముగ్గు వేసేసుకోవాలండి. ముగ్గు వేసుకోవడానికి ఇంటి గుమ్మం ముందు తులసమ్మ దగ్గర, అలాగే సూర్యభగవానుడికి దీపం పెట్టుకుంటాం కదండి, అక్కడ జేగురుతో అలికి ఉంచుకున్నాను. నేను అవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు ఇది కూడా చక్కగా ఆరిపోయిందండి. ఇక ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. మా లక్కీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. వాడు బ్రేక్ఫాస్ట్ చేసేసి లోపు నేను ఈ ముగ్గుంతా వేసేసుకున్నాను. మొన్న మన సబ్స్క్రైబర్ రజనీదేవి గారు మీరు బియ్యపిండి ఎలా తయారు చేస్తారో చూపించండి అని అడిగారండి. నేను ఇక్కడ వేసేది బియ్యపిండితోనే ముగ్గు వేస్తున్నానండి. నేను బియ్యపిండి ఎలా తయారు చేసుకుంటానంటే, మనం ఎంత పిండి పట్టించుకోవాలనుకుంటున్నామో అంత పిండికి తగ్గట్లుగా రేషన్ బియ్యం శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఒక 3-4 సార్లు అయినా నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత బియ్యంను ఒక 2 గంటల సేపు నానబెట్టేయాలి. బియ్యం 2 గంటలు నానిన తర్వాత మరలా 2 సార్లు కడుగుతానండి. తర్వాత వాటిలో నీళ్ళు ఏమీ లేకుండా జాలీల గిన్నె ఉంటుంది చూడండి, అందులో వేసేసి ఆ నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఒక క్లాత్ మీద వేసేసి ఎండలో కాకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తానమాట. ఒక్క రోజులో బియ్యం అన్నీ చక్కగా ఆరిపోతాయి. తర్వాత మిల్లుకు పంపించి మరపట్టించేస్తే చూడండి ఇలా బియ్యం పిండి అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, నేను చెప్పిన విధంగా చేస్తే బియ్యం పిండి తెల్లగా ఉంటుంది. అసలు ముగ్గు వేస్తుంటే జల్లులాగా కిందకు పడుతుందనమాట. బయట షాప్స్లో అమ్మే బియ్యం పిండి చూడండి మీరు, కొంచెం ఎల్లో షేడ్లో ఉంటుంది. మనం ముగ్గు వేసినా కానీ ముద్ద ముద్దలాగా పడిపోతుంది. అదే మనం ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు నేను ముగ్గు వేస్తున్నాను చూడండి, అలా చక్కగా వస్తుందన్నమాట. లైన్ అది కూడా మనం ముగ్గు వేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ మనం బియ్యం సరిగ్గా కడగకపోయినా, బియ్యం ఎండలో ఆరబెట్టినా ఈ బియ్యం పిండి ఎల్లో కలర్లో వచ్చేస్తుందండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను తీసుకునేది ఒక 3 కేజీలు బియ్యం వరకు ఉంటాయండి. వాటిని ఇలా బియ్యం పిండి ఆడించేసాను అనమాట. ఈ బియ్యం పిండి ఇలా పాలిథిన్ బ్యాగ్లో వేసేసి టైట్గా ప్రెస్ చేసి ఫ్రిడ్జ్లో కనుక ఉంచేసామనుకోండి, పూజ చేసుకునేటప్పుడు ముగ్గుకి వాడుకోవచ్చు. నెక్స్ట్ పిండి ప్రమిదలు అవి చేస్తూ ఉంటాను చూడండి, అప్పుడు కూడా ఈ బియ్యం పిండి వాడుకోవచ్చు.
అలాగే మనం ఇంట్లో రెసిపీస్ తయారు చేసుకునేటప్పుడు దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను దేవుడి దగ్గరికి సెపరేట్గా తీసేసుకుంటాను, ఇంట్లో వాడుకోవడానికి సెపరేట్గా బయట ఉంచుకుంటాను. ఫ్రిడ్జ్లో కనుక ఇలా స్టోర్ చేసుకుంటే దగ్గర దగ్గర ఒక 6 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా అంతకు మించి ఉంటుందో లేదో నాకు తెలియదండి, ఎందుకంటే 6 మంత్స్ లోపే నాకు అయిపోతుంది ఆ పిండి. చూడండి, బియ్య పిండి అసలు ముగ్గు పిండితో వేస్తున్నట్టే వస్తుంది కదా ఆ లైన్ అయితే. చక్కగా ఇలా ముగ్గు వేసుకోవచ్చు. మీ డౌట్ క్లారిఫై అయ్యిందని అనుకుంటున్నానండి. నేను ఇంట్లో పిండి వంటలు చేయడానికి అంటే జంతికలు అవి చేసుకుంటూ ఉంటాం కదండి, వాటికి కూడా ఇలా తయారు చేసిన బియ్య పిండి వాడతానండి. జంతికలు అవి కూడా బాగా వస్తాయి. ఎప్పుడైనా కానీ నార్మల్ రైస్తో అంటే మనం వండుకుంటాం చూడండి, ఆ రైస్తో కన్నా రేషన్ బియ్యంతో చేసిన బియ్య పిండితో పిండి వంటలు చేస్తే చాలా బాగా కుదురుతాయి. అలాగే చూడండి, బియ్య పిండితో ముగ్గు వేస్తే ఇంత అందంగా వస్తాయి అన్నమాట. ఇలా పండుగలప్పుడు జేగురుతో చక్కగా ఇంటి గుమ్మం ముందు తులసమ్మ దగ్గర పీటని ఏర్పాటు చేసుకునే దగ్గర చక్కగా ఇలా జేగురుతో అలికి బియ్య పిండితో ముగ్గు వేసుకుని మధ్యలో పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇలా జేగురుతో అలికి ముగ్గు వేసుకుంటే ఆ కలే వేరండి, చాలా అందంగా ఉంటుంది. రథసప్తమి రోజు ఆవు పేడ తెచ్చుకొని ఆవు పేడతో చక్కగా మట్టి గుమ్మంలో అలికి పొయ్యి పెట్టి పరిమాణం అది రెడీ చేస్తారు కదండి. ఆ అవకాశం లేదు కాబట్టి ఇక్కడ జేగురుతో అలికి ఇలా బియ్య పిండితో ముగ్గు వేసుకున్నాను. ఇక లక్కీ అయితే స్కూల్కి బయలుదేరాడండి. ఇంకా నేను పరమాన్నం అది రెడీ చేయడానికైతే ఇదిగోండి వంటగది మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా వంటకి అయిన గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా తర్వాత స్టవ్ని ఒకసారి తుడిచేసి ఇలాగ బొట్లు అవి పెట్టి పరమాన్నం అయితే రెడీ చేస్తున్నాను. రథసప్తమి రోజు ఆవు పిడకలతో పాలు పొంగిస్తారు కదండి, నాకు దొరకలేదండి. శాస్త్రానికి మాత్రం చిన్న ఆవు పిడక దొరికితే అదే స్టవ్ మీద అలా పెట్టి పాలు పొంగిస్తున్నాను. ఇక తర్వాత పరమాన్నం కలపడానికి చెరుకు గడ అది నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత రథానికి చిక్కుడుకాయలు, తర్వాత పూజలో ఉపయోగించడానికి జిల్లేడాకులు, చిక్కుడాకులు, తమలపాకులు అన్నీ నీట్గా క్లీన్ చేసి ఉంచుకున్నానండి. ఇక పాలు పొంగొచ్చాయి. ప్రతి పొంగికి అంటే 3 పొంగులు రానిచ్చి 3 గుప్పుళ్ళు బియ్యం అయితే వేస్తున్నానండి. రథసప్తమి రోజు పరమాన్నంలో వాడే బియ్యం ఆవు నేతితో కలిపి పెట్టుకోవాలి. ఇలా పొంగొచ్చినప్పుడు 3 గుప్పెళ్ళు బియ్యం వేస్తున్నాను. అంటే ప్రతి పొంగుకి ఒక్కొక్క గుప్పుడు బియ్యం అనమాట. ఈ పాలల్లో నీళ్ళేమీ కలపలేదండి, చిక్కటి పాలతోనే రథసప్తమి రోజు పరమాన్నం తయారు చేసుకోవాలి. చూడండి, 3 గుప్పిళ్ళు బియ్యం వేసేసిన తర్వాత ముందుగా శుభ్రం చేసి ఉంచాను చూడండి చెరుకుగడ, ఆ చెరుకుగడతో కలుపుతున్నాను. బెల్లం కూడా తురుము పెట్టుకున్నానండి. ఇక బియ్యం ఉడికిపోతే ఈ బెల్లం వేసేస్తే పరమాన్నం రెడీ అయిపోతుంది. ఇదిగోండి రైస్ ఉడికిపోయింది. ఇంకా బెల్లం కూడా వేసేస్తున్నాను.
బెల్లం వేసేసి బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటే పరమాన్నం రెడీ అయిపోయినట్లే. ఈ పరమాన్నం కూడా రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు పూజకి ఏర్పాట్లు చేసుకున్నాను అనమాట. ఇక మన గార్డెన్లో ఉన్న తమలపాకులు, పువ్వులు కూడా కోసుకొచ్చేసానండి ఇంకా పూజ కోసం అని చెప్పేసి. ఇదిగోండి తమలపాకులు, పువ్వులు, తమలపాకులు కూడా కడిగి పెట్టేశానండి. ఇదిగోండి పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. రథసప్తమి రోజు ప్రసాదంగా చేసే ఈ పరమాన్నం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇంకా తమలపాకులు కూడా కడిగి ఉంచాను కదా, మొత్తం ఆరిపోయాయి. ఇక ఇవన్నీ తీసేస్తున్నాను. ఇవన్నీ కూడా మన గార్డెన్లో తమలపాకులేనండి. చూడండి ఒక్కొక్క తమలపాకు ఎంత పెద్దగా ఉందో కదా. ఇంకా మిగిలినవి నాటు తమలపాకులు కోసుకొచ్చాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి రథం తయారు చేస్తున్నానండి. ఈ రథసప్తమి రోజు డైరెక్ట్గా సూర్య భగవానుడికి మనం పూజ చేసుకుంటాము. ప్రత్యక్షంగా కనిపించే సూర్యుడికే మనం పూజ చేస్తామన్నమాట. అంటే తులసికోట దగ్గర బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో ఒక పీటను ఏర్పాటు చేసుకుని దానిపైన రథం ఉంచి మనం వండిన పరమాన్నం నైవేద్యంగా సమర్పించి పూజ చేసుకుంటాము. పండుగలప్పుడు ఏదైనా పూజ చేసుకున్నప్పుడు అష్టదళ పద్మ ముగ్గు మాత్రమే వేసుకుంటాను. ఇక్కడ చూడండి, 7 చిక్కుడుకాయలు తీసుకుని ముందు 2 చిక్కుడుకాయలు ఇలా చీపురు పుల్లలతో ఒక స్క్వేర్ షేప్లో ఇలా అతికిన తర్వాత వాటిని ఒకదాని మీద ఒకటి ఏర్పాటు చేసి పైన 3 చిక్కుడుకాయలు గుచ్చి రథం షేప్లో చేసుకున్నానండి. రథం ఎందుకు తయారు చేసుకోవాలి అంటే ఈ రథసప్తమి వరకు కూడా సూర్యుడు ఇప్పటి వరకు దక్షిణ వైపు ప్రయాణించాడు. ఇప్పటి నుంచి ఉత్తరం వైపు మరలి ప్రయాణిస్తాడు. ఈ ప్రయాణానికి కారణం ఏంటి? రథమే కదండి. అందుకని 7 చిక్కుడుకాయలతో రథంలాగా చేసి పూజలు ఏర్పాటు చేసుకుంటాం. అందుకోసమని చెప్పేసి ఇలా రథాన్ని తయారు చేసుకుని వీలైన వాళ్ళైతే ఆ రథం దగ్గరే పక్కనే ఒక పొయ్యి లాంటిది ఏర్పాటు చేసుకుని పాలు పొంగిస్తారు. మనకి వీల్లేదు కాబట్టి నేనైతే ఇలా స్టవ్ మీదే పొంగించేశాను. ఇలా రథాన్ని ఏర్పాటు చేసుకుని సూర్యకిరణాలు పడే చోట, డైరెక్ట్గా సూర్యకిరణాలు పడే చోట పూజ చేసుకుంటాం అనమాట. ఫోటో అది పెట్టమండి, డైరెక్ట్గా సూర్య భగవానుడికే పూజ చేసుకుంటాము. ఇలా చక్కగా రథాన్ని తయారు చేసుకుని చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజలు ఏర్పాటు చేసుకున్నాను. అవేళ శుక్రవారం కదండి, ఇంకా దుర్గమ్మకు కూడా పూజ చేసుకోవాలి. ముందే దుర్గమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నానండి. ఇక తర్వాత సూర్యుడి దగ్గర చిక్కుడు రథం పెట్టి పరమాన్నం నైవేద్యంగా చేసింది సమర్పించి పూజ చేసుకున్నానన్నమాట. ఇదిగోండి అమ్మవారి దగ్గర అయితే మన గార్డెన్లో పూసిన పువ్వుల్ని చక్కగా ఇలా అలంకరించుకుని దీపం పెట్టి తాంబూలం సమర్పించి, ఆవేళ ఫ్రైడే కాబట్టి కొబ్బరికాయ అయితే కంపల్సరీ కొడతాం కాబట్టి ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇక తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను కాబట్టి అక్కడ కూడా పూజ కంప్లీట్ అయిపోయింది.
పూజలు అనేది ఎవరి వారి విధి విధానాలు బట్టి ఉంటుంది కదండి. నా పూజ అయితే నేను ఇలాగే చేసుకుంటాను. ఆ వేళ చక్కగా లక్ష్మీ అష్టోత్తర నామాలు అవి చదువుకుని, దుర్గమ్మ నామాలు చదువుకుని ఇలా పూజ అయితే చేసుకుంటానండి. ఇక తర్వాత సూర్యకిరణాలు పడే చోట ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని, పీటపై కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ముగ్గు వేసుకొని ఇలా పళ్ళెంలో రథాన్ని ఏర్పాటు చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా రథసప్తమి బాగా చేసుకున్నారనుకుంటున్నానండి. My dear family members, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసి ఈ వీడియో కనుక చూస్తున్నారనుకోండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్, ఒక్క కామెంట్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇక మా లక్కీకి అయితే తప్పదు కాబట్టి స్కూల్కి వెళ్ళిపోయాడు, కానీ చెర్రీని మాత్రం ఉంచేసానండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత స్కూల్కి వెళ్దిగానని చెప్పేసి. ఇంకా పూజ ఇలా కంప్లీట్ అయ్యిందండి. హారతి ఇచ్చి అందరూ ఇలా అక్షింతలు వేసుకున్నాం అనమాట.
16 ముడుపులు గారు బాగా చదువుకోవాలి, సరస్వతి గణవంతులు అవ్వాలా.
వెంటనే ఇదిగోండి గంగిరెద్దుని తీసుకుని ఒక ఆయన వచ్చారు.
ఇది చిన్నబాబు గారు సెకండ్ ఇచ్చే చిన్నబాబు గారు
వీళ్ళు సంక్రాంతి టైంలో వస్తారండి. అంటే సింహాచలం నుంచి గంగిరెద్దులను తీసుకుని వస్తారంట. ఈ సంవత్సరం మేము రాలేదమ్మా, ఇప్పుడే రావటం అని చెప్పేసి వచ్చారనమాట. ఆ బసవన్నలకి ట్రైనింగ్ ఇస్తారండి. ఇంటి ముంగిట్లోకి ఇలా తీసుకొచ్చి ఇంటికి మేలు జరుగుతుందని చెప్పు, మంచి జరుగుతుందని చెప్పు అంటూ గంగిరెద్దులతో తలలను ఊపిస్తారు. ఈ గంగిరెద్దులను తీసుకొచ్చిన వాళ్ళు వాయిద్యాలతో వస్తారండి. అంటే సన్నాయి, డోలు వీటితో వచ్చి చక్కగా వాయిస్తూ ఇంటికి మంచి జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారనమాట.
చేస్తున్నారు. అయ్యా శ్రీరామ రామయ్య ఓ రామ రామయ్య. అమ్మగారు మెట్టు మీద కుడిపాదం ఎట్టు, అమ్మగారు చూస్తుండగా కుడిపాదం ఎట్టు, రెండు మెట్టు మీద గుమ్మలో పెట్టి కుడిపాదం ఎట్టు అప్పన్నా. ఇది మెట్టు మీద కుడిపాదం పెట్టి ముందుకొచ్చి ముందుకొచ్చి వారికి అంతా మంచి జరగాలని వేసి పైకి పైకి.
చక్కగా మెట్ల మీద కాలు పెట్టమంటే భలే పెట్టిందండి. మా చిన్నోడిని వీడియో షూట్ చేయమంటే షూట్ చేస్తున్నాడు. అది మెట్ల మీద కాలు పెట్టేసరికి మీదకి వచ్చేస్తుందేమో అని చెప్పేసి ఆ ఫోన్ పక్కకు జరిపేశాడు అనమాట. ఈలోపు ఆ క్లిప్పింగ్ కొంచెం మిస్ అయింది. Okay my dear family members, next మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.